ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలు అమలు చేస్తే సహకరిస్తామని పత్తికొండ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి తెలిపారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదో జయంతి సందర్భంగా కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని ఆయన విగ్రహానికి ఆమె పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపించినందుకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్నారు.
దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదవ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి నివాళులర్పించడం జరిగింది. మహానుభావుని శత్రువులతో సైతం ఈరోజు అందరూ కూడా అవమానించే వీరుడు మరి రాజశేఖర రెడ్డి గారు. ప్రజల గుండెల్లో పదిలంగా నిలబడిపోయి ప్రతి గుండెని కూడా తడుస్తూ ఆరోగ్యశ్రీ తెచ్చిన మహానుభావుడు, రైతుల పక్షపాతి ముఖ్యమంత్రి మరి రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆయన మరి పుట్టినరోజు ఈరోజు డెబ్బై ఐదో సంవత్సరం కాబట్టి అందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. మరి చాలా గర్వంగా ఉంది. మరి ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అనేక మరి ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పరిపాలన తీసుకొని వచ్చి గడప గడప ప్రభుత్వం అని చెప్పేసి గడప గడపకి మరి పింఛన్లు ఇస్తూ ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసిన ప్రభుత్వం మరి ఆయన తనయుడిగా జగన్మోహన్ రెడ్డి ఒక చరిత్రలో నిలబడే విధంగా అనేక సంక్షేమ పథకాలు పార్టీ చూడలే, కులం చూడలే, మతం చూడలే, ప్రతి వాళ్ళకి కూడా ఈ ఆ రోజు అందించిన పరిస్థితిని తీసుకొని వచ్చి చెరగని ముద్ర వేసినాడు. అదంతా కూడా మంచి ప్రజల గుండెలో నిలబడిపోతుంది. ఎక్కడా కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా గడప గడపకు పింఛన్లు అందించిన విధానాన్ని చేపట్టి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా ప్రతి మహిళకు కూడా అనేక సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి వాళ్ళ అకౌంట్ లో వేసిన మరి ప్రతి మహిళ కూడా ఈ రోజు మరి ఆయన తనయుని ఈ రోజు జగనన్నని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు. ఎప్పుడు కూడా అభిమానం అనేది చెరగని ముద్ర అని చెప్పేసి ఈ రోజు తెలియజేస్తున్నాను. కానీ మరి అంత మంచి చేసిన ప్రభుత్వానికి ఈ రోజు సార్వత్రిక ఎన్నికల్లో మొన్న ప్రభుత్వం అంతకంటే మంచిగా ప్రభుత్వం కావాలి చేయాలని చెప్పేసి కూటమిని కోరుకున్నారు రాష్ట్రం. అయినా కూడా సంతోషమే ప్రజలు కోరుకున్న విధానం ఏవైతే ప్రజల మధ్యకు తీసుకెళ్లారో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో అవన్నీ కూడా ప్రభుత్వము ప్రజల్ని అందరికీ కూడా చెప్పిన విధంగా చేయాలని కోరుకుంటున్నాము. మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం మంచి చేస్తే. కానీ ఈరోజు అవన్నీ కూడా పక్కకు పెట్టేశారు. ఈరోజు ప్రతి విగ్రహాలను కూడా కూలగొడుతున్నారు. ఎక్కడా కూడా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని విధంగా జనాలని కొట్టడం, వైసీపీ ఓటేస్తారంటే కొట్టడము, ఈ విధంగా కూడా అరాచకాలు మాన్పాలి. ప్రతి ప్రతి వాళ్ళ ఇవన్నీ కూడా గమనించాలి. మరి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఇవన్నీ గమనించి ఇవన్నీ కూడా అడ్డకట్ట వేయాలి. నెల రోజులు అయిపోయింది, పైగానే ఇంకా కూడా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా కూడా శిలాఫలకాలు పలగొడుతూనే ఉన్నారు. ఎక్కడ కూడా ఈ సంస్కృతి లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎక్కడ కూడా రాష్ట్రంలో ప్రశాంతంగా కొనసాగించినాము. మేము కూడా పత్తికొండ నియోజకవర్గంలో ఐదు సంవత్సరాలు ప్రజలు ఇచ్చిన మరి మేరకు పనిచేసాము. ఎక్కడ కూడా అరాచకాలు సృష్టించలే, ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాంటివి ప్రేరేపించలే. కాబట్టి ఈ రోజు అన్ని గమనించాలి, గమనిస్తున్నారు ప్రజలు కూడా. కాబట్టి మంచి కోరుకున్నారు, మాకంటే మంచి చేస్తారని ఆశతో ప్రజలు మిమ్మల్ని కోరుకున్నారు. కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలకు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా పాటించండి. ఈ అరాచకాలు అనేది, కొట్టాడాలు, ఇళ్లలో పోయేది, తన్నడాలు అనేది మాన్పాలి. అందరూ కూడా వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ధైర్యంగా ఉండండి. అందరికీ కూడా ఏది వచ్చినా కూడా ఎక్కడా కూడా మరి చీమ చిట్టించకుండా మనమంతా కూడా సామరస్యంతో ఎక్కడ గొడవలు దిగకుండా మీకు మీకు అందరికి కూడా అండగా మేముంటామని చెప్పేసి తెలియజేస్తూ, అధికారాలు మారుతూ ఉంటాయి. అధికారాలు ఒకే అధికారం ఎవరు ఉండదు. అధికారాలు అనేటివి ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఎవరికి తెలియదు, ప్రజల నిర్ణయం ప్రకారం ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా వస్తూ పోతూ ఉండా ఉంటాయి. కానీ మంచి అనేది తెలుసుకోవాలి ప్రజలంతా కూడా. కాబట్టి అంతా కూడా ప్రజలు అన్ని గమనిస్తుంటారు. కాబట్టి మంచిగా చేయాలని ఈ ప్రభుత్వం మాకంటే మంచి ప్రభుత్వం అందిస్తారని ఆశతోనే ప్రజలంతా కూడా మిమ్మల్ని ఎన్నుకున్నారు. కాబట్టి కుటుంబ ప్రభుత్వం కూడా మరి ఏవైతే చెప్పారో అవి చేయండి, మంచి చేయండి అని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని మేమంతా కూడా కోరుతున్నాం. అరాచకాలు ఆపండి అని కోరుకుంటాం. ఆపని ఎడల మేము కూడా దాన్ని విధూతంగా మేము ఎదుర్కొంటాం. మా వాళ్ళు ఎవరు కూడా మరి ధైర్యంగా ఉండాలని చెప్తున్నాను. అందరికీ కార్యకర్తల, నాయకులకు ఎప్పుడు కూడా అధికారము ఉంటే కాదు, అధికారం లేనప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పేసి అందరినీ కూడా ధైర్యాన్ని ఇస్తున్నాం. కాబట్టి ఎప్పుడు కూడా పరిపాలన ఎన్ని తరాలు పోయినా కూడా అనుకునే విధంగా ఉండాలి. కానీ మరి అలాంటి రాజశేఖర రెడ్డి గారి మరి ఈరోజు అందరూ స్మరిస్తుంటున్నారు. శత్రువులతో సైతం ఈరోజు ఆయన సేవలు మరవరాని అని చెప్పేసి గుర్తు చేసుకునే విధంగా చేశాడు. కాబట్టి ఆ ఇంటి నుంచే ఆయన తనయుడు జగనన్న కూడా చాలా సంక్షేమ పథకాలు చేసి చిరస్థాయిగా నిలబడిపోయాడు. కాబట్టి అలాంటివి చేయండి, మీరు కూడా ప్రజల మన్నలను పొందండి అని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.